హాయ్ ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి ఇది. అసలుకి ఇలాంటి న్యూస్ అనేది ఎప్పుడు మీరు వినుండరు. ఇక్కడ రాష్ట్రంలో మద్యం తాగే ప్రతి ఒక్క మగవారికి వారంలో 2 బాటిల్స్ ఉచితంగా ఇవ్వాలి. ఎలా ఉంది న్యూస్? అదిరిపోలా? ఎవరైతే రాష్ట్రంలో పురుషులు ఉంటారో, వాళ్ళు మద్యం తాగుతూ ఉంటారో వాళ్ళకి వారానికి 2 బాటిల్స్ మద్యాన్ని ఉచితంగా ఇవ్వాలి. ఇది ఒక ప్రతిపాదన. సాక్షాత్తు అసెంబ్లీలో ఎమ్మెల్యే ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. అయితే ఇక్కడ విషయం మీరు చూసినట్లయితే ఇక్కడ ఎన్టీ కృష్ణప్ప అనే ఒక ఎమ్మెల్యే గారు చేసిన ప్రతిపాదన ఏంటంటే, మీరు ఈ మద్యపానం మీద, ఈ మద్యపాన అబ్కారీ శాఖ అయితే ఉందో వీటిల్లో ఎక్కువ ఆదాయాలను ప్రజల మీద తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎక్కువ ఆదాయం తీసుకొని ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. అలాగే మహిళలకు నెలకి 2000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. మరియు ఇక్కడ ఇంకొక పథకం ఏంటంటే ఉచిత విద్యుత్. ఉచిత విద్యుత్ కూడా మీరు ఈ మహిళలకు ఇస్తామని చెప్తున్నారు. మహిళలకు 3 పథకాలను మీరు ఇచ్చినప్పుడు మగవారి కోసం వారానికి 2 బాటిళ్ళు మద్యం ఫ్రీగా ఇవ్వలేరా? ఏ పురుషులైతే మద్యం తాగటం వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుందో ఆ ఆదాయాన్ని తీసుకొని మీరు ఆ ఆదాయాన్ని మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు, మహిళలకు నెలకు 2000 రూపాయల చొప్పున ఇవ్వాలనుకుంటున్నారు, అలాగే ఉచిత విద్యుత్ ఇవ్వాలనుకుంటున్నారు. వీటితో పాటు పురుషులకి కూడా వారానికి 2 బాటిల్స్ ఇస్తే తప్పేంటి? ఇవ్వచ్చు కదా, ఈ ప్రతిపాదన తీసుకురావచ్చు కదా, ఈ బిల్లు కొనసాగించవచ్చు కదా అని చెప్పేసి అసెంబ్లీలో ప్రశ్నించడం జరిగింది. అయితే ఇక్కడ ఏ అసెంబ్లీలో ప్రతిపాదించారంటే ఇది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి న్యూస్ అన్నమాట. కర్ణాటక అసెంబ్లీలో ఎన్టి కృష్ణప్ప ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని సిద్ధరామయ్య గారిని ఉద్దేశించి ఈ ప్రశ్నించడం జరిగింది. సంవత్సరానికి మద్యపానం మీద దాదాపు 40,000 కోట్లు ప్రాఫిట్ అనేది వస్తుందని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారనమాట. ఈ 40,000 కోట్లు ఆదాయం అనేది చాలా పెద్ద విషయం అనమాట. రాష్ట్రాన్ని మద్యపాన రాష్ట్రంగా తయారు చేసేటటువంటి అంత చేస్తే కానీ ఎంత ఆదాయం రాదు అనే ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంత ఆదాయం తీసుకుంటున్నప్పుడు మీరు కూడా పురుషులకు 2 బాటిల్స్ ఇస్తే ఏంటి అని చెప్పేసి ఇక్కడ ప్రశ్న జరిగింది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అయితే బాగా ధీటుగానే సమాధానం ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలో మద్యపానాన్ని అరికట్టాలని ప్రయత్నిస్తున్నాం. మేము మద్యపానాన్ని పూర్తిగా తొలగించేలాగా మేము చర్యలు తీసుకోబోతున్నాము. అలాంటిది వారానికి 2 బాటిల్స్ ఫ్రీగా ఇస్తే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే విషయం మాకు తెలుసు. కాబట్టి మేము అలా ఇవ్వలేము. కేంద్ర ప్రభుత్వమే ఈ మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తే బాగుండు అనే ఆలోచన మేము తీసుకుంటున్నామని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే తెలియజేయడం జరిగింది. నిజానికి సెంట్రల్ గవర్నమెంట్ మద్యపానాన్ని నిషేధిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు గమ్ముకుంటాయండి? సెంట్రల్ గవర్నమెంట్ మద్యపానాన్ని నిషేధిస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా సైలెంట్గా ఉండదు. ఎందుకంటే మద్యపానం నుంచే ఆదాయం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ మద్యపానం నుంచి వచ్చే ఆదాయాన్ని బట్టే వాళ్ళైతే గవర్నమెంట్ని రన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మద్యపానాన్ని బ్యాన్ చేసే రాష్ట్రం ఏది ఉండదు. ఆ ప్రతిపాదన ఏ రాష్ట్రం కూడా తీసుకోదు. ఎందుకంటే ఉచిత పథకాలు అమలు చేయాలంటే ఖచ్చితంగా ఈ మద్యపానం మీద మరియు రిజిస్ట్రేషన్ శాఖల మీద అధిక పన్నులు వసూలు చేస్తేనే ఈ ఉచిత పథకాలను అమలు చేయడానికైతే గవర్నమెంట్కి అవకాశం ఉంటుంది. సో ఎవరు కూడా ఈ మద్యపానాన్ని అయితే పూర్తిగా బ్యాన్ చేయలేరు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. దీని మీద మీ అభిప్రాయం ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.